Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో తోటకూరతో ఎప్పుడు పప్పులు ఫ్రైలే కాకుండా ఇలా curry ని ట్రై చేయండి. తోటకూర వెల్లుల్లి కారం అండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. సేమ్ ఇదే ప్రాసెస్లో తోటకూరకు బదులు పాలకూరతో కూడా ఈ రెసిపీని చేసుకోవచ్చండి. అయితే నేను పాలకూరతో కూడా ఎలా చేయాలో ఆల్రెడీ వీడియో చేసి మన ఛానల్లో షేర్ చేశాను. ఆ రెసిపీ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకవేళ ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ఫస్ట్ మిక్సర్ జార్లోకి 4 వరకు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా పొడుగు చీరికలుగా కట్ చేసుకుని మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇక్కడ కారాన్ని మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసి వేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీసి వేసుకోండి. ఇప్పుడు వీటిని మరీ మెత్తగా కాకుండా కాస్త కోర్స్లీగా బరకగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. మరోవైపు తోటకూరని 3 కట్టల వరకు తీసుకున్నానండి. శుభ్రంగా ఒక 2 టైమ్స్ వరకు సాల్ట్ వాటర్లో వాష్ చేసుకుని కాస్త తడిని ఆరబెట్టానండి. నెక్స్ట్ మరోవైపు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. పోప్స్ అన్నీ కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోవాలండి. శనగపప్పు, మినపగుళ్ళు లేదా మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయాలి. అలాగే 2 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేయించాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, అది వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 to 4 minutes పాటు బాగా ఫ్రై చేయాలండి. ఇందులోని పచ్చివాసన అంతా పోవాలి, అప్పుడే కూరకు మంచి రుచి వస్తుంది. నేను ఇక్కడ మూత పెట్టేసి ఒక 4 మినిట్స్ పాటు ఫ్రై చేశాను. 4 మినిట్స్కి ఇందులోంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది. సో అప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసిన టొమాటోస్ని లేదా టొమాటో ప్యూరీ అయినా ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఇలా తోటకూర ఇగురులోకి టొమాటో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, స్కిప్ చేయొద్దు. ఇప్పుడు మరోవైపు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆ తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరను వేసి ఫ్రై చేయాలండి. ఇలా ఎందుకు చేస్తున్నాను అంటే మీరు డైరెక్ట్గా curry లో కూడా వేసుకోవచ్చు. అలా అయితే సరిగా వేగక కూర అనేది అంత రుచిగా ఉండదండి. సో నేను అందుకే ఇక్కడ సపరేట్గా ఫ్రై చేసి తీసుకుంటున్నాను. జస్ట్ కాస్త ఒక 60% వరకు ఫ్రై అవుతే సరిపోతుందండి. మూత పెట్టేసి ఒక 2 to 3 minutes పాటు ఫ్రై చేద్దాం. 3 మినిట్స్కి తోటకూరలోంచి లైట్గా వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఈ వాటర్ అంతా కూడా తగ్గిపోయేంత వరకు మరలా ఫ్రై చేయాలి. ఈలోపు మన curry చూద్దాం. curry చూడండి, ఆయిల్ రిలీజ్ అయింది కదా. ఈ స్టేజ్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత తోటకూర కూడా చక్కగా వేగిపోయిందండి. చూడండి, నాకు ఇక్కడ 60% వరకు వేగింది చాలు. ఇలా ఉన్నప్పుడు మన కర్రీలో వేసేసుకోవాలి. మీకు ఇలా వద్దు అనుకుంటే డైరెక్ట్గా ఈ గ్రేవీలోనే తోటకూర వేసి ఫ్రై చేయొచ్చు. సో అలా కన్నా కూడా తోటకూర ఇలా ఫ్రై చేసి వేస్తే కూర రుచి అనేది కమ్మగా ఉంటుంది. ఈ ఫ్రైడ్ తోటకూర వేశాక మరొక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. చూడండి, 2 మినిట్స్కి మరలా ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇందులో వాటర్ ఏం వేయని అవసరం లేదండి, ఇంతే. సాల్ట్ చెక్ చేసుకొని తగ్గినట్లు అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైన నుంచి సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో కమ్మనైన రుచికరమైన తోటకూర ఉల్లికారం రెడీ అయింది కదా. చూసారు కదా, మరి వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.